అస్సలాము అలైకుం. Hi hello welcome to my channel అండి. అల్లం చూస్తున్నారు కదా, శుభ్రంగా నేను నీట్గా వాటర్ వేసి కొద్దిసేపు నానబెట్టేసి శుభ్రంగా కడిగాను అనమాట. నీట్గా కడిగాను బాగా. ఇప్పుడు దీని పొట్టు తీస్తున్నాను. దీని పొట్టు నేను పాడేయను అనమాట. దీని పొట్టు మనము శుభ్రంగా ఇలాగ తీసేసి ఆరబెట్టేసి కొద్దిగా మనము టీ కానీ లేదంటే కనుక వేడి వేడి పాలుల్లో, మరిగే పాలుల్లో కొద్దిగా జలుబు ఉన్నప్పుడు అలాంటప్పుడు మనకు ఈ పొట్టు అనేది బాగా పనిచేస్తుంది. అందుకనేసి నేను ఈ పొట్టు పాడేయకుండా ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి తీసేస్తున్నాను అనమాట. ఇలాగా అల్లం అనేది మనకు చాలా మంచిది కదా, అందుకనేసి అల్లం మీద ఉన్న పొట్టు అయితే వేస్ట్ అయితే ఏం కాదు. అందుకనేసి మనం ఫస్ట్ కడగాలన్నమాట. మట్టి ఏమన్నా ఉంటుంది కదా, డస్ట్ మట్టి ఏమన్నా, అలాంటప్పుడు మనం కొద్దిగా నానబెట్టేసి కడిగామనుకోండి, బాగా నాని అల్లం అనేది నీట్గా అయిపోతుంది. ఒకటికి రెండు సార్లు బాగా శుభ్రంగా కడుక్కున్న అల్లాన్ని ఇలాగా మనం ఒక స్పూన్ ద్వారా దీనికి అల్లం తొక్క బాగా నీట్గా తీయొచ్చు అనమాట. చూస్తున్నారు కదా, ఎప్పుడైనా మనకు దగ్గు కానీ జలుబు కానీ హెడేక్ కానీ ఉందనుకోండి, కొద్దిగా అల్లం అనేది ఇలాగ తొక్క అనేది మనము ఫ్రిడ్జ్లో కానీ లేదంటే కనుక కొద్దిగా ఎండలో కానీ ఆరబెట్టామనుకోండి, మనం టీ పెట్టుకున్నప్పుడల్లా ఈ పొట్టు పాడేయకుండా అందులో వేసి అదే స్మెల్లే ఉంటుంది. అల్లంలో ఎలాగుంటుందో దీని తొక్కలో కూడా అదే స్మెల్లే ఉంటుంది అనమాట. ఇది పాడేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది వేస్టేజ్ అయితే ఏం కాదు, ఇది మనకు బాగా పనికొచ్చే యూస్ఫుల్ అవుతుందండి. ఒక పక్కన మాత్రం రైస్ పెట్టాను అనమాట, కుక్ అవుతుంది రైసు. ఒక పక్కన మాత్రం ఎల్లుల్లిపాయలు తీసి, అంటే యూట్యూబ్లో చూడండి, ఎల్లుల్లిపాయలు నేను చాలా తేలిగ్గా ఎలాగ ఒలాలా అనేది తీసాను అనమాట. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఎల్లుల్లిపాయలు ఎలాగ మనము అంటే చాలామంది ఏదన్నా బిర్యానీ వండుకోవాలన్నా కానీ సరే, ఎవరన్నా కానీ సరే, మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మనం స్పెషల్గా ఏదో ఒకటే చేస్తాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్ కదా. అందుకనేసే మనము అల్లం వెల్లుల్లిపాయలు పేస్ట్ అనేది మన ఇంట్లో స్టాక్ ఉండాలి, కొద్దిగా కాకపోయినా కొద్దిగా స్టాక్ ఉండాలి. అందుకనేసే మనం ఎల్లుల్లిపాయలు ఎలాగోలల్లా ఈజీ మెథడ్లో నేను చెప్పానమాట. మెతుడా నాకు ఇంగ్లీష్ అయితే రాదు, మళ్ళీ మీరు ఇలాగా నేను మొత్తానికి అల్లం తొక్కలైతే నీట్గా శుభ్రంగా తీసి గాలికి పెడతాను. ఇప్పుడైతే నైట్ టైం కదా, అందుకనేసి ఎండ ఉండదు మనకు. ఉదయం మార్నింగ్ లెగిసి వెంటనే కొద్దిగా ఎండలో పెట్టాలనే అవసరం లేదులేండి, తొక్క కాబట్టి గాలికైనా కానీ సరే ఆరిపోతుంది. తేమ లేకపోతే చాలు మనకు. ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే చాలు. తేమ లేకపోతే కనుక ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా కానీ సరే పిల్లలకైనా కానీ సరే మనము పాలు ఇచ్చేటప్పుడు సాయంకాలం ట్యూషన్లకు వెళ్ళి స్కూళ్ళ నుండి వచ్చిన పిల్లలకు ఒట్టి పాలు కాకుండా హార్లిక్స్ బోర్నవిటా కన్నా మనం అల్లం వేసి ఇచ్చామనుకోండి కొద్దిగా, అంటే అల్లం లేకపోతే కనుక ఈ తొక్కైనా కూడా మనకు పనికొస్తుంది అన్నమాట, మంచిది. అందుకనేసి చూపిద్దామనేసి నేను రికార్డింగ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఒకసారి రైస్ కుక్ అయిందేమో చూస్తాను. ఇంకా కొద్దిగా ఉడకాలన్నమాట. ఇంకా కొద్దిగా ఉడికితే కనుక మనకు రైస్ ఉడికిపోయినట్టుగా. చాలా కొద్దిగా పెట్టాను రైస్ అయితే, చాలా కొద్దిగా పెట్టాను రైస్ అయితే కనుక, ఎక్కువ పెట్టలేదు. అంటే మధ్యాహ్నం చేసిన ఫుడ్ ఉందన్నమాట. అంటే మా ఇంట్లో పిల్లులు కూడా ఉన్నాయి, ఎప్పుడు పడితే అప్పుడు ఫుడ్డు అరుస్తాయి అన్నమాట ఫుడ్ కోసము. అందుకనేసి కొద్దిగా రైసు ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటా నేను. కీమా తెచ్చాను, కీమా తీసుకొని వచ్చేసి అది కూడా బాయిల్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. దానిలోకి ఎప్పుడు ఆకలి వేస్తే అప్పుడు ఒకసారి బిస్కెట్స్, క్యాట్ బిస్కెట్స్, ఒకసారి మిల్క్, ఒకసారి మాత్రం రైస్లో కొద్దిగా మటన్ వేసేసి కీమా బాగా కలిపేసి మెత్తగా పెడతానండి. పాపం అవి అడుస్తూ ఉంటాయి ఆకలితో, అందుకనేసి దాని మీద పిల్లుల మీద అయితే నేను చాలా కేర్ తీసుకుంటున్నాను.
हाँ, मामू कहाँ गई? गाड़ी अंदर रखी नहीं है अभी।
नहीं कहाँ दावत में गई रे,
हाँ हाँ हाँ।
क्या क्या तो काम है क्या तेरे को?
नहीं, गाड़ी अंदर नहीं बोल को।
कहाँ
गाड़ी अंदर रखे नहीं तो मामू को पूछे।
लगा कर रख सकता है, लातिन मामू चुप बाहर को गई दावत को।
हाँ।
మా మేనల్లుడు అండి, మాయ లేరేటి అత్తయ్య బండి బయట ఉన్నది, బయట పార్కింగ్ చేసి ఉంది బండి, మాయ లేరా అనేసి అంటున్నాడు. అంటే ఇంకా నేను అంటున్నాను, అంటే ఇంకా భోజనాలు చెప్పారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు అందరూ కలిసి వెళ్ళారు అక్కడికి, అదే చెప్తున్నాను అనమాట అబ్బాయితో. రైస్ కుక్ అయిపోయి ఉంటుంది. నేను రైస్ దగ్గరికి వెళ్ళేసి కొద్దిగా రైస్ చూస్తాను, ఎందుకంటారా మళ్ళీ మెత్తగా అయిపోతే ఈ పిల్లలు ఇష్టపడరు. నాకైతే కనుక రైస్ బాగా మెత్తగా అవుతేనే నాకు ఇష్టం అండి. చాలామంది అయితే కనుక రైస్ బాగా కుక్ అవుతే ఇంకా తినరు, కానీ నాకైతే ఇంకా బాగా కుక్ అవ్వాలన్నమాట, బాగా మెత్తగా ఉండాలన్నమాట పేస్ట్ లాగా. అల్లము ఇప్పుడు సన్నంగా తరుగుతున్నాను అనమాట, ఎందుకంటే మనము చాలా సన్నంగా తరిగేసి మిక్సీ జార్లో వేసి మనము పేస్ట్ చేసామనుకోండి బ్లేడ్ అనేది బాగుంటుంది. లేదంటే ఇంకా ఒక్కొక్కసారి బ్లేడ్లు అలాగే ఎన్నోసార్లు ఇరిగిపోయినాయి అనమాట. నేను అందుకనేసి కత్తిపీట తీసుకొని బాగా పల్చగా పల్చగా కటింగ్ చేస్తున్నాను అనమాట. బాగా శుభ్రంగా కడిగానండి. ఎంత ఇసుక వచ్చిందంటే మట్టి మట్టి అసలు అల్లము. ఫస్ట్లో నేను నానబెట్టేసాను, బాగా నానబెట్టేసిన తర్వాత శుభ్రం చేసిన తర్వాత అప్పుడు తొక్కలు తీసాను. తొక్కలు అయితే ఇంకా టీ లేకి, లేదంటే పాలు మరుగుపెట్టిన పాలు లేకి, దేంట్లో కన్నా, లేదంటే హాట్ వాటర్లో కూడా మనము ప్లేన్ లేకుండా అల్లం వేసుకొని పొట్టు మరగబెట్టేసుకొని తాగొచ్చు, నష్టం లేని వస్తువు కదా. అందుకనేసి ఇప్పుడు నేను అల్లం అనేది సన్నంగా తరిగేసి ఇప్పుడు నేను ఎల్లుల్లిపాయలు శుభ్రం చేసి పెట్టుకున్నాను. పేస్ట్ చేసామనుకోండి ఏమన్నా వండుకుంటప్పుడు మనకి ఇబ్బంది ఉండకుండా స్టాక్ ఉంటే మనకు మంచిది అనమాట. ఎప్పుడైనా కానీ సరే ప్రతి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కామన్, అందుకనేసి మనకు స్టాక్ ఉండాలి. చూస్తున్నారు కదా అల్లం ముక్కలు, ఎన్ని అల్లం ముక్కలు చూస్తున్నారు కదా. ఎల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లము, కొద్దిగా ఎల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లము. మీకు నేను ఎల్లుల్లిపాయలు చూపించలేదు కదా, ఎల్లుల్లిపాయలు ఇప్పుడు ఇందులో సగం వేసాను. కొద్దిగా వాటర్ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేయాలి. పక్కనే ఉంది మిక్సీ.
చూస్తున్నారు కదా పేస్ట్ మనం ఎంత బాగుంది చూడండి. శుభ్రంగా కడిగాను కదా నేను, అందుకనేసి నీట్గా ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్. కలర్ చూసారా, ఫ్రెష్గా ఉంది. ఇలాగా ఒక డబ్బా తీసుకొని ఈ డబ్బాలో నేను నిల్వ చేసి పెట్టుకుంటాను అనమాట. మిగతాదంతా వేసి ఇంకా ఇప్పుడు నేను 8:30 దగ్గర అవుతుంది, 8 o'clockకి ఈశానమా చేయాలి, టైం అయిపోతుంది. అందుకనేసి ఇప్పుడు నేను ఫాస్ట్గా పని చేయాలి కాబట్టి ఇప్పుడు బాయ్ బాయ్.
डालना मटर।
అస్సలాము అలైకుం. సుబా హువావు అంటే మార్నింగ్ అయిపోయిందండి. ఇప్పుడు వంట షురు. ఇక్కడ రాగి జావా చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేచిన వెంటనే రాగి జావా అనేది తీసుకుంటారు మా ఇంట్లో, అందుకనేసి. యూకి యూకి ఇధర్ ఆ ఏక్ బార్ యూకి మా ఆవ్ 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 బేటా ఆవ్ ఆవ్ యూకి. రాత్రి చెప్పాను కదా అల్లం అనేది, అల్లం తొక్క అనేది నేను పాడేనని చెప్పాను కదా. ఇదిగోండి గిన్నెలు ఎత్తి పెట్టాను అనమాట. ఇప్పుడు టీ కోసం అనేసి నేను తీసాను అనమాట బయటికి. చూస్తున్నారు కదా అల్లం ఘాట్ అండి, చాలా బాగుంది తెలుసా. క్యూకి ఆ బేటా ఆహా హాయ్ బోలో ఏక్ బార్ आओ ఆ బేటా ఆగుమా యూకిమా. ఇప్పుడే దాన్ని ఎత్తుకున్నాను కదా, అందుకనేసి హ్యాండ్స్ కడుక్కున్నాను. ఎందుకంటే పాపం అది ఎక్కడ పడితే అక్కడ తిరిగేసి వస్తుంది కదా, నేను దానికి ఎలాగ పెట్టాను. యూకి మమ్ము ఖాతే అదే రైస్ మిలారు. రుకో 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 రుకో. కీమా అండి, పిల్లల కోసమే ప్రత్యేకంగా తెప్పించేసి నేను బాయిల్ చేసి పెడతానన్నమాట. మీరు కూడా ఎవరైనా కానీ సరే ఆకలితో పిల్లలు కానీ ఏవైనా కానీ సరే ఉంటే కనుక కొద్దిగా ఫుడ్ పెట్టండి.
ఇంకా అంటే రైస్ కొద్దిగా ఉండాలా, మటన్ అనేది కొద్దిగా ఎక్కువ ఉండాలా మా యూపీకి. Rice mutton, rice mutton. Hands అనేది మాట మాట కడుక్కోవాలా, తప్పదు.